పోసాని మురళి గారికి భారీ షాకిచ్చిన కూటమి ప్రభుత్వం. సో నిన్న మహాశివరాత్రి సందర్భంగా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ టెంపుల్స్కి వెళ్ళడం లేదా ఫ్యామిలీతో వన్ డే ఇంట్లో ఏదో పూజలు చేసుకుంటూ బిజీగా ఉంటారు. కానీ పోసాని మురళి గారికి నైట్ ఎనిమిది గంటల తర్వాత పోలీస్ అధికారులు వాళ్ళ ఇంటికి వెళ్ళి పోసాని మురళి గారిని అరెస్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ తీసుకురావడం జరిగింది. బహుశా పోసాని మురళి గారు కల్లో కూడా ఊహించుండడు, మళ్ళీ నేను ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టకూడదు అనుకున్నాడు ఆయన. కానీ అడుగు పెట్టాల్సి వచ్చింది. ఆయన చేసిన పరిస్థితుల వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు కొన్ని రోజులు ఆయన జైలు ఉండే రోజులు కూడా వచ్చినాయి. సో మురళి గారు గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఇష్టానుసారంగా కూటమి నేతల్ని నోటికొచ్చినట్టు దూషించడం జరిగింది. ఆ రోజు ఆయన ఏ విధంగా ప్రెస్ క్లబ్బుల్లో కూడా పవన్ గారి మీద కూడా విరుచుకుపడిన రోజులు ఉన్నాయి. జన సైనికులు కొంతమంది పోసాని మురళి గారి మీద దాడి చేయడం కూడా జరిగింది. ఆయన ఉంటున్న నివాసం వదిలిపెట్టి వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. కొన్ని రోజులు మళ్ళీ ఆయన నివాసానికి ఆయన రాలా. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వెంటనే నేను పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా, నేను దయచేసి ఏ ఒక్క పార్టీని విమర్శించను, నాకు రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు పోసాని మురళి గారు. సో ఆ స్టేట్మెంట్ ఇచ్చినాక మురళి గారిని ఇంకా ఆయన జోలికి ఎవరు రారు, ఆయన మీద ఎలాంటి కేసులు నమోదు కావు, అరెస్ట్ చేయరని ఆయన అనుకున్నాడు. కానీ గతంలో నువ్వు చేసిన పాపం ఎక్కడ పోదు కదా, ఆ పాపం ఈరోజు పండిందనమాట. ఇంకోటి కూడా చెప్పాలా, ఈరోజు మధ్యాహ్నం జగన్ గారు పోసాని మురళి గారు అలా వైఫ్ వైఫ్కి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అమ్మ మీరు ధైర్యంగా ఉండండి, పార్టీ పూర్తిగా మీ కుటుంబానికి అండగా ఉంటుంది, మీకు భరోసాని ఇస్తున్నా అని చెప్పి మాట్లాడాడు. జగన్ గారు ఈరోజు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు, గతంలో నువ్వు సీఎం ఉన్నప్పుడు పోసాని మురళి గారు ఇష్టానుసారంగా నోటుకొచ్చినట్టు కూటమి నేతలు మాట్లాడుతున్నప్పుడు మురళి గారు మీరు మాట్లాడేది తప్పు, అలా మాట్లాడొద్దు అని చెప్పి ఒకసారి మీరు అని చెప్పచ్చు కదా.
ఆ రోజు మీరు <clears throat> వాళ్ళు ఎన్ని తప్పులు చేస్తున్నా సరే చూస్తూ మౌనంగా ఉన్నారు. కూటమి నేతల్ని ఎవడింత మాట్లాడినా సరే మీరు పట్టించుకునేవాళ్ళు కాదు. ఈరోజు పార్టీ మీకు అండగా ఉంటుందన్నావు. ఎలా ఉంటుంది పార్టీ? ఏ లెక్కలో ఉంటుంది పార్టీ? నువ్వు దగ్గరుండి చేపించావు ఆ రోజు, నువ్వు హ్యాపీగా తాడేపల్లిలో ఉన్నావు. నిన్ను నమ్ముకొని నువ్వు మళ్ళీ ఏదో సీఎం అవుతావని చెప్పి రెచ్చిపోయిన వాళ్ళు నెల నెలలు జైల్లో మగ్గుతున్నారు. వాళ్ళకి పార్టీ అండగా ఉంటేంది, లేకపోతే ఏంది? కాకపోతే ఒక లాయర్ని పెడతావు, లాయర్ వాళ్ళ పక్క వా వాదిస్తూ ఉంటాడు. ఏ ఉపయోగం ఏమైనా ఉంటుందా? ఏముండదు. ఇప్పుడు పోసాని మురళి గారి పరిస్థితి ఎట్లా ఉందంటే, జగన్ గారు ఫోన్ చేసి వాళ్ళ మిస్సెస్తో మాట్లాడడం అంటే ఆల్మోస్ట్ జగన్ గారికి అర్థమైపోయింది, పోసాని మురళి గారికి ఈరోజు జైల్లో థర్డ్ డిగ్రీ ఉపయోగించే ప పరిస్థితులు ఉన్నాయి. ఆయన చేసిన మాటలు వలగరగా మాట్లాడిన పరిస్థితులు కానీ చూస్తే, ఆయన కొడితే ఒక దెబ్బ, లాఠీ దెబ్బ కొడితే పోలీసులు పోలీసు అధికారులు ఇక్కడ అరిస్తే సౌండ్ హైదరాబాద్లో వినపడాల. అలాంటి టైం వచ్చింది ఈరోజు. ఆయన నాకు రాజకీయాలతో ఇంకా సంబంధం లేదు, నేను ఏ పార్టీ గురించి మాట్లాడను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు కదా. ఆ స్టేట్మెంట్ ముందు సాక్షి ఛానల్లో ఈయన కామెడీ షో నడిపించేవాడు. కూటమి నేతల్ని మళ్ళీ ఎటకారంగా సంక్షేమ పథకాల గురించి సూపర్ సిక్స్ ఎన్ని అమలు చేయట్లేదని చెప్పి ఒక షో నడపడం జరిగింది. ఆ షో నడుపుతున్న టైంలోనే ఒక వార్నింగ్ కూడా పడింది. ఆ వార్నింగ్కి భయపడి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా, నాకు వద్దురా బాబు అని చెప్పాడు. అదే వార్నింగ్ అని పడకపోతే ఈరోజు మనోడు సాక్షి ఛానల్లో ఒక గంట అరగంట ఒక కామెడీ షో నడిపేవాడు. ఎందుకు? ఇతను చేసేది పెద్ద కామెడీ షో, పెద్ద తప్పు అది, ఇంకా పది మందిని చెడగొడటానికి. ఏదేమన్నా పోసాని మురళి గారు అరెస్టు జరిగిన తర్వాత సినీ ఇండస్ట్రీలో కూడా గతంలో వైసీపీకి ఎవరైతే మద్దతు పలికి వైసీపీని చూసి రెచ్చిపోయారో వాళ్ళకు కూడా ఇప్పుడు అరెస్ట్ వారెంట్ తప్పదు. మీ అంతట మీరు తెలుసుకొని మాకు వద్దురా బాబు, మేము సినిమాలే చేసుకుంటాం, మా పని మమ్మల్ని చేసుకోండి, మీ రాజకీయాలు వద్దు మాకొద్దు అనుకున్న వాళ్ళు చక్కగా ఎప్పటిలాగా సినిమాలు చేసుకోండి. లేదు మేము రా ఏపీలో రాజకీయం పూ పూసుకుంటాం, తెలంగాణలో రాజకీయం పూసుకుంటామంటే ఈరోజు మురళి గారి జరిగిన గతే మీకు పట్టుద్ది.
మురళి గారిని ఈరోజు నిన్న రాత్రి అరెస్ట్ చేస్తే, రాత్రి ఎయిట్ ఎయిట్ ఎనిమిది గంటల తర్వాత అరెస్ట్ చేస్తే ఆయన అరెస్ట్ చేసినట్టు ఈరోజు స్టేట్మెంట్ ఇవాళ ఇచ్చారంట మనం అని వైసీపీకి సంబంధించిన ఒక లాయర్ చెప్తున్నాడు. రాత్రి నిన్న అరెస్ట్ చేస్తే నిన్న వాళ్ళగా స్టేట్మెంటు కాదు, ఈరోజు ఇచ్చారని చెప్పి అంటున్నాడు. ఇక ఏ రోజు ఇస్తే ఉందిలే, రేపు ఇచ్చినా ఉంది, ఈ రోజు ఇచ్చినా ఉంది, నిన్న ఇచ్చినా ఉంది, అరెస్ట్ అయ్యాడు కదా, చెప్పకూడదు తప్పదు. మేమైనా సరే, ఒక పోసానే గారు కాదు, మేమైనా ఇంకోరు ఇంకోరైనా సరే ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడితే మటుకి ఇదే గతి పట్టుద్ది. వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తులైనా సరే, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే ఇదే గతి పట్టుద్ది. చాలామంది అంటున్నారు ఈ లోకేష్ బాబు గారు రెడ్ బుక్ పెట్టడం వల్ల ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. మొన్న వంశీ గారు, ఈరోజు పోసాని గారు. నేనైతే పోసాని గారిని కొంచెం వదిలేస్తారనుకున్నా. అంటే వదిలేస్తారంటే పూర్తిగా వదిలేయడం కాదులే, స్టేషన్ పిలిచి ఆయన చేసిన పనులు బట్టి కొన్ని కఠినమైన చర్యలు తీసుకుని గట్టి వార్నింగ్ ఇచ్చి పంపిస్తారనుకున్నా. కానీ ఆయన చేసిన అన్ని చాలా తప్పులు ఉన్నాయి కాబట్టి శిక్ష మటుకు దాని తగ్గట్టే పడుద్ది. అతనికే కాదు, ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఈ ఒక్కొరొక్కరు అరెస్టులు అవుతున్నారు కాబట్టి ముఖ్యమైన నాయకులు ఐదు సంవత్సరాలు ఇష్టానుసారంగా రౌడీజం చేసి వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడి నారావారి కుటుంబాన్ని, మహిళలను కూడా కించపరిచిన మాట్లాడిన రోజులున్నాయి. అలాంటి వ్యక్తులకు కూడా ఇప్పుడు భయం పట్టుకుంది. బహుశా వాళ్ళు నాకు తెలిసి ఆల్మోస్ట్ మీ అందరికి ఆ వ్యక్తులు అర్థమై ఉండాలి. అలాంటి వ్యక్తులు కూడా ఇప్పుడు మన రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. వాడు పక్క రాష్ట్రంలో కూడా ఉండడు, ఇతర దేశాలు వెళ్ళిపోతాడు. వాడి పరిస్థితి ఏంది ఇప్పుడు? పార్టీ అండగా ఉంటుంది అని చెప్తారు. ఎందుకు? వాడిని సపోజ్ ఆ గుంటూరు, విజయవాడ రకరకాల కోర్టులు తిప్పుతూ ఉంటారు, జైలు మారుతూ ఉంటే కోర్టులు మారుతూ ఉంటాయి. ఆ కోర్టు తిప్పినప్పుడు అక్కడ ఉన్న ముఖ్య నేతలు, వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, లోకల్ నాయకులు అందరూ వస్తారు, ఒక యాభై మంది వస్తారు. లేదు ఒక్కొక్కడికి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి రెండు వేలు ఇచ్చో ఒక వెయ్యి మందిని వంద మంది తోలుకొని వస్తారు. అదే జరిగేది. ఆడ ఏముండదు, పార్టీ అండగా ఉంటుందంటే జరిగేది అదే. ఈరోజు పోసాని మురళి గారిని ఒక గ్రామాన్ని తీసుకెళ్ళారు. ఆడ కారు వెనక పరిగెడతా ఉన్నారు వైసీపీ శ్రేణులు. వీళ్ళు ముందే స్టేట్మెంట్ అంటే ఇట్లా వస్తున్నాడు ఇట్లా వస్తున్నాడు అని. ఆ స్టేట్మెంట్ ఇవ్వగానే ఆడున్న లోకల్ వైసీపీ నాయకులు అందరూ పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఎందుకు? దానివల్ల ఉపయోగం ఏముంది? అది కూడా చెప్తా ఉండి ఎక్కడ అనేది.
నేను మళ్ళీ ఓబులవారి పోలీస్ స్టేషన్కు పోసాని గారిని తరలించారు. ఒక చిన్న రెడ్ కార్లో తీసుకొస్తా ఉన్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న లోకల్ నాయకులందరూ ఆ కారు వెనక పరిగెడుతున్నారు. వద్దు, మురళి గారు చేసిన తప్పులు ఉన్నాయి, మీరు కూడా ఆయన వెనక వెళ్ళి అలాంటి తప్పులు మీ నెత్తి పోసుకోవద్దు. వైసీపీ నాయకులు నేను ఒకటే చెప్తున్నా, పార్టీ అండగా ఉండాలి, తప్పు లేదు. మంచి పనులకి అండగా ఉండండి. చెడు కార్యక్రమాలు చేసినప్పుడు అలాంటి వ్యక్తులకి మీరు పోయి మద్దతు పలికితే మటుకి ఆ తప్పులో మీకు కూడా భాగస్వామ్యం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి నేతలే కాదు, ప్రతిపక్ష నేతలైనా కాదు, అధికారం ఎల్లకాలం మనకు శాశ్వతం కాదు. ఎల్లకాలం అధికారంలో ఉంటాము అని కలల కంటే మటుకి ఈరోజు మురళి గారికి, వల్లభనేని వంశీ గారికి, బోరుగడ్డ అనిల్ గారికి, ఇంకా మరి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకి ఏ గతి అయితే పట్టిందో ఎవరికైనా సరే, వాళ్ళెంత పెద్ద వ్యక్తులైనా సరే అదే గతి పడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి మీరు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. Thank you.